Hi, this is Priya. Welcome to S six six News.
Mancherial జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గంలోని నెన్నెల మండలం గుండ్ల సోమారం, మెట్పల్లి, ఆవుడం, చిన్న వెంకటాపూర్, చిట్టాపూర్, నందులపల్లి గ్రామాల్లో నిన్న కురిసిన అకాల వడగాళ్ల వానతో నష్టపోయిన బాధితులను, రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని బీజేపీ నేత రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొయ్యల ఏమాజీ డిమాండ్ చేశారు. ఈ రోజు ఆయన నెన్నెల మండల అధ్యక్షులు శేఖర్తో పాటు గడ్డం శ్రీనివాస్ గౌడ్, కూనరపు రాజన్న, రత్నం అరుణ్, దుర్గం శంకర్ బీజేపీ నాయకులతో కలిసి గుండ్ల సోమారం, చిట్టాపూర్ గ్రామాల్లో బాధిత కుటుంబాలను పరామర్శించి నష్టపోయిన పంట పొలాలను, దెబ్బతిన్న ఇళ్లను బెల్లంపల్లి ఆర్డీఓ, నెన్నెల తహసీల్దార్, ఇతర అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఏమాజీ మాట్లాడుతూ ఇళ్లు నష్టపోయిన బాధితులకు ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు శేఖర్, మాజీ అధ్యక్షుడు శైలేందర్ సింగ్, జిల్లా కార్యదర్శి గోవర్ధన్, సీనియర్ నాయకులు కేశవరెడ్డి, జిల్లా కౌన్సిల్ సభ్యులు శ్రావణ్ కుమార్, దుర్గం శంకర్, నారాయణ, శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న బెల్లంపల్లి నియోజకవర్గంలోని నెన్నెల మండలం, భీమిని మండలాల్లో, బెల్లంపల్లి రూరల్ మండలాల్లో అకాల వర్షం, వడగళ్ల వాన భారీగా రావడం జరిగింది. దీనివల్ల అనేక మంది ప్రజలకు నష్టం జరిగింది. వందలాది ఇండ్లు నేలమట్టం కావడం జరిగింది, కూలిపోవడం జరిగింది. కొన్ని వేలాది ఎకరాల పంట నష్టం జరిగింది. వరి పంట పూర్తిగా దెబ్బతిన్నది. అదేవిధంగా ఈ ఏరియాలో ఉన్నటువంటి మామిడి చెట్లన్నీ కూడా ధ్వంసం కావడం జరిగింది. మామిడి పంట దెబ్బతిన్నది, జొన్న పంట దెబ్బతిన్నది. మరి రైతులు తీవ్రంగా నష్టపోవడం జరిగింది. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, అధికారులు ప్రతి గ్రామంలో సర్వే నిర్వహించి ఎంత పంట దెబ్బతిన్నది, ఎన్ని ఇండ్లు దెబ్బతిన్నాయి, పూర్తిగా సవివరంగా వివరాలన్నీ కూడా ప్రభుత్వానికి పంపించి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇల్లు నష్టపోయినటువంటి రైతులకు, బాధితులకు ఇందిరమ్మ ఇల్లు వెంటనే మంజూరు చేసి వారిని ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వరి పంట నష్టపోయినటువంటి రైతులకు ఎకరానికి రెండు లక్షల రూపాయల నష్టం జరిగింది సుమారుగా. కాబట్టి దానికి సరిపడా రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మామిడి పంట చేతికొచ్చింది, వందలాది ఎకరాల్లో మామిడి పంట దెబ్బతిన్నది. కాబట్టి మామిడి రైతులను కూడా ఆదుకోవాలి. వారికి కూడా ఎంత నష్టం జరిగిందో ఆ నష్టం ప్రకారంగా వారికి కూడా నష్టపరిహారం ఇచ్చి మరి రైతుల్ని, ప్రజల్ని ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి లేకపోతే మరి అధికారులు వెంటనే స్పందించకపోతే మేము భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి ఆందోళన నిర్వహిస్తాం. తప్పకుండా రైతుల పక్షాన, ప్రజల పక్షాన పోరాటం చేసి అయినా వారికి న్యాయం చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తాం.
ఓకే. నెన్నెల మండల్ గుండ్ల సోమారం రాళ్ళవాన వచ్చి గాలి దుమారం వచ్చి మొత్తం రేకులు లేచిపోయినాయి. ఏం ఆధారం, బియ్యం తడిచినాయి, ఫ్రిడ్జ్ తడిచింది, కూలర్ తడిచింది, ఏం బట్టలు కానుంచి మొత్తం తడిచినాయి సార్. ఏం లేదు. లోపల వచ్చి చూడండి ఒకసారి, ఏమైనా ఉంటాయేమో చూడండి.
మీకు.